హాయ్, నమస్తే అండి ఫ్రెండ్స్. ఈరోజు నేను లేత అలసందకాయలండి, బొబ్బర్లు అంటారు కదా, అవి ఇదిగోండి సన్నగా కట్ చేసుకున్నాను. ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. ఓకే అండి, ముందుగా మనం స్టవ్ వెలిగించుకున్నాము. కొంచెం ఆయిల్ వేస్తానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఆవాలు వేసాను. అలాగే కొంచెం జీలకర్ర అండి, కొద్దిగా మినప్పప్పు, కొంచెం పచ్చెనపప్పు, తెల్లగడ్డ వేసానండి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి. ఇవి కూడా చక్కగా వేయించేసుకుందాము. కరివేపాకు వేస్తున్నానండి. అలాగే ఓకే అండి, వేగిపోయింది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న అలసంద కాయలు, లేత అలసంద కాయలు అయితే వేస్తున్నాము. కొంతమంది బొబ్బర్లు అని కూడా అంటారండి దీన్ని. మేమైతే నెల్లూరులో అలసంద కాయలు అని అంటాము. లేతకాయలు చక్కగా ఉన్నాయి. ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేస్తున్నానండి. బాగా టేస్టీగా ఉంటుంది పెసరపప్పుతో, చాలా బాగుంటుంది. హోటల్స్లో కూడా ఇదే విధంగా చేస్తారండి, రెస్టారెంట్లలో కూడాను, వెజ్ హోటల్స్లో. ఓకే అండి, సాల్ట్ వేస్తున్నాను. చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం మూత పెట్టేసి చక్కగా ఉడికించేసుకుందాం. లైట్గా కొంచెం అట్లా నీళ్లు చల్లుదామండి. వాటర్ చల్లితే చక్కగా ఉడికిపోతుంది. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి లైట్గా. చక్కగా కలిపేసుకొని మనమైతే మూత పెట్టేసి ఉడికించేసుకుందామండి. తర్వాత ప్రాసెస్లోకైతే ఎలా చేయాలో చెప్తాను. ఓకే అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనండి మంచి టేస్టీగా ఉండే కర్రీ అయితే నేను పరిచయం చేస్తున్నాను. అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కూర ఎలా ఉందో చూద్దాము. ఓకే అండి, బాగా ఉడికిపోయిందండి, చక్కగా ఉడికింది. మనం లాస్ట్లో ఇంకేమి వేయక్కర్లేదండి, వంట రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి కూరండి, తురిమి పెట్టుకున్నాను పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి వేసేసి అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. మనకి చక్కగా కూర అయితే అయిపోయినట్లే ఇంకండి. ప్రతి ఒక్కరూ చేసుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది. హెల్తీ ఫుడ్, మంచి వెజిటేరియన్ రెసిపీ, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. కొబ్బరి కూర వేసాము మనం. పసుపు, కారం, ధనియాల పొడి అవేమి వాడలేదండి ఇంగ్రీడియంట్స్. సింపుల్గా చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి, అందరూ చేసుకోండి. ఇప్పుడు మరి మనం టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పుకుందాము. ఓకే, స్టవ్ ఆఫ్ వేసుకుందామండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, లేత అలసందకాయలతో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా చాలా సింపుల్ మెథడ్లో మంచి వెజిటేరియన్ రెసిపీ అయితే నేను మీకు పరిచయం చేశాను. చూద్దామండి టేస్టు. బా అబ్బాబ్బాబ్బాబ్బా అదిరిందండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్ లేక కానీ చపాతీ లేక కానీ దేంట్లో అయినా తినొచ్చండి. సైడ్ డిష్కైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ వీడియోలో పెట్టండి ఫ్రెండ్స్. దయచేసి అందరూ చూస్తారు, నాకు సపోర్ట్ చేయండి, మీ ఆశీస్సులు ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.